ibommaravi వాళ్ళ ఫాదర్ జీవితంలో ఒక సంఘటన జరిగిందండి. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఒక ఇంటర్వ్యూలో ibommaravi father ఏమంటున్నారంటే, ఎవడయ్యా నా కొడుకుని ఎన్కౌంటర్ చేసేది, ఎవడు నా కొడుకుని ఎన్కౌంటర్ చేసేది, ఏం పెద్ద తప్పు చేశాడని నా కొడుకుని ఎన్కౌంటర్ చేస్తారు అంటూ క్వశ్చన్ చేశాడండి. రీసెంట్గా ఫిలిం ఇండస్ట్రీలో కొంతమంది ఏమన్నారంటే, ఈ ibommaravi లాంటి వాడిని ఎన్కౌంటర్ చేయాలి అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు సినిమా నిర్మాతలు కొంతమంది. దానికి స్పందిస్తూ ibommaravi వాళ్ళ ఫాదర్ ఏమన్నాడంటే, అసలు మిమ్మల్ని సినిమాలు అన్ని వందల కోట్ల పెట్టి ఎవడ తీయమన్నాడు, అన్ని వందల కోట్ల రెమ్యూనరేషన్ మీకు ఎందుకు? మళ్ళీ చెప్తున్నాను, అన్ని వందల కోట్ల పెట్టి సినిమా తీయటం ఎందుకు, అన్ని వందల కోట్ల రెమ్యూనరేషన్ ఎందుకు మీకు అంటూ రవి వాళ్ళ ఫాదర్ క్వశ్చన్ చేశాడు. మరొక మాట ఈ ముసలాయన ఏమన్నాడంటే, నా కొడుకుని ఎన్కౌంటర్ చేస్తున్నారు బాగానే ఉంది, మీ కొడుకుని ఎన్కౌంటర్ చేస్తే ఆ బాధ ఏంటో మీకు తెలిసిద్ది, తండ్రి బాధ మీకేం తెలుసయ్యా, తండ్రి బాధ నాకు తెలుసు, నా కొడుకుని ఎన్కౌంటర్ చేయాలంటున్నారు, ముందు మీ ఫిలిం ఇండస్ట్రీలో 100 కోట్లు 200 కోట్లు రెమ్యూనరేషన్ ఏంటి, ఒక్క సినిమాకి మొదటి రోజు టికెట్ 1300 రూపాయలు, 1200 రూపాయలు, 2000 రూపాయలు టికెట్ పెట్టడం ఏంటి, వాటర్ బాటిల్ 200 రూపాయలు ఏంటి, ఐస్ క్రీమ్ 150 రూపాయలు ఏంటి అంటూ ఒక క్వశ్చన్ వేశాడండి. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్ ఏం చేస్తారంటే, 1,00,000 కోట్లు దోచుకొని దేశం విడిచి పారిపోయిన వాళ్ళని పట్టుకోండి ముందు. మన భారతదేశంలో వేల కోట్లు లక్షల కోట్లు బ్యాంకు నుంచి దోచుకొని భారతదేశం పారిపోయారు, వాళ్ళని ఎప్పుడైనా అరెస్ట్ చేశారా, జైల్లో పెట్టారా? ఒక్కరోజైనా వాళ్ళని జైల్లో పెట్టారా? ఇప్పటి వరకు 1,00,000 కోట్లు దోచుకున్న వాళ్ళని జైల్లో కనీసం ఒక నెల రోజులైనా ఉంచగలిగారా అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరి కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఈ ibommaraviని పట్టుకొని మీరేదో సాధించినట్టు ఓవర్ చేస్తున్నారు కదా, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వేల కోట్లు దోచుకున్నటువంటి పొలిటీషియన్స్ ఉన్నారు, వాళ్ళని ఎప్పుడైనా ఇలాంటి ఎన్కౌంటర్ చేయండి అన్న మాటలు మీరు మాట్లాడారా అంటూ కొంతమంది కామెంట్.